Hi hello everyone, welcome back to my channel Pennem Vibes. ఈరోజు మనం ఈ వీడియోలో 8 చుక్కలను ఉపయోగించి ఒక 2 ముగ్గులు ఎలా వేయాలో చూద్దామా? ఫస్ట్ ముగ్గు మీరు కూడా వెళ్ళి ఎలా వేయాలో చూసేయండి. నేను వేస్తున్నట్టు మీరు కూడా వేయండి, ఈజీగా వేసేయవచ్చు. ఈ ముగ్గుతో పాటుగా ఈరోజు ఒక కథ కూడా వింటామా? కథ పేరు నీడ. ఒక పల్లెటూరులో ఒక చిన్న పిల్లవాడు ఉండేవాడు. అతనికి ఒక అలవాటు ఉండేది. ఎప్పుడు తన నీడను చూసుకుంటూ నడిచేవాడు. పక్క వాళ్ళంతా అతన్ని చూసి నవ్వుకునేవారు. నువ్వు నీడను చూసుకుంటూ ఏం చేస్తావు అని అడిగేవారు. అప్పుడు అతడు వాళ్ళమ్మని అడిగాడు, అమ్మా, నా నీడ వెనుక ఎందుకు వస్తుంది అని. అప్పుడు తల్లి చెప్పింది, నీవు ఎక్కడికి వెళ్ళినా నీ నిజమైన ఆత్మ నీ వెనుకనే ఉంటుంది. నీ నీడే నీ నిజమైన సత్యం. నువ్వు ఎలా ప్రవర్తిస్తే నీడ కూడా అలానే ప్రవర్తిస్తుంది అని అతడికి తన తల్లి చెప్పింది. ఇప్పుడు ఆ చిన్న పిల్లవాడికి ఆ మాటలు విన్న తర్వాత ఆ చిన్నవాడికి బాధ కలిగింది. ఒక కొత్త ప్రశ్న వాడికి కలిగిందనమాట. ఏం ప్రశ్న? నేను చెడుగా ప్రవర్తిస్తే నా నీడ కూడా చెడుగా ఉంటుందా అని తల్లిని అడిగాడు. మళ్ళా తల్లి ఏం చెప్పింది దానికి సమాధానం? నీడ మారదు, కానీ నీవు మారుతూనే ఉంటావు. నీడ నీకు చెయ్యని తప్పులను కూడా చూపిస్తుంది. నిజంగా నువ్వు ఎవరో గుర్తు చేస్తుంది అని చెప్తుంది తల్లి నవ్వుతూ. ఇప్పుడు దీన్ని బట్టి ఏం అర్థమవుతుంది? నీడ అనేది మనం ఏం చేసినా చేయకపోయినా చూపిస్తుంది కదా. కాబట్టి మనం ఎప్పుడు తప్పుగా ప్రవర్తించకుండా మన పనులు మనం చేసుకుంటే నిజంగానే ఉండాలి. దీని యొక్క నీతి ఏమిటి? మన నీడ మాదిరిగానే మన వ్యక్తిత్వం, మన అభిప్రాయాలు అవన్నీ కూడా ఎప్పుడూ మనతోనే ఉంటుంది. వాటిని గుర్తించుకుంటూ జీవించాలి. మన వ్యక్తిత్వం ఏంది, మనం ఎలా ఉండాలి అనేది మనం ఎప్పుడు గుర్తుపెట్టుకుంటూ జీవించుకుంటూ ఉండాలి. కాబట్టి మనం చేసే ఏ పనినైనా నీతి నిజాయితీతో మనస్ఫూర్తిగా చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు రెండవ ముగ్గు కూడా వేస్తున్నాను కదా, అది కూడా ఎలా వేయాలో చూసేయండి. మీరు కూడా ట్రై చేయండి. నేను వేసిన కలర్స్ మీకు నచ్చిందా?
లేదా ఇంకేదైనా కలర్స్ వేసింటే బాగుంటుందా? ఈ కలర్స్ వేస్తే బాగుంటుంది అని కమెంట్స్లో చెప్పండి. ఇంకొకసారి వేసేటప్పుడు అలాంటి కలర్స్ నేను ఉపయోగిస్తాను. మీరు కూడా ఈ ముగ్గులను ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో చెప్పండి. రెండవ ముగ్గు కూడా కంప్లీట్ అయిపోయింది. నేను వేసిన కలర్స్ మీకు నచ్చిందా? ఇంకేదైనా కలర్స్ వేసింటే బాగుంటుందా? ఏదైనా కమెంట్స్లో చెప్పండి. ఇలాంటి ముగ్గుల కోసం ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.